రాష్ట్రంలోని పంచాయతీలు, జిల్లా, మండల పరిషత్తులకు కేంద్రం పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మొదటి విడతగా ఈ నిధుల్ని అందిస్తున్నట్లుగా కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ నిధులు వారం పది రోజుల్లో నిధులు ఖజానాకు జమ చేసే అవకాశం ఉంది. గత నెలలో పంచాయతీలు, జిల్లా, మండల పరిషత్తుకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రెండో విడతగా కేంద్రం ఇచ్చిన ఏడు వందల ఇరవై నాలుగు కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. వీటి వినియోగానికి సంబంధించి ధృవీకరణ పత్రం కేంద్రానికి పంపడంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన మొదటి విడత నిధుల్ని కేంద్రం విడుదల చేసింది. పంచాయతీల ఖాతాల్లో డబ్బులు లేకుండా పోయాయి. దీంతో స్థానికంగా పనులు చేపట్టేందుకు ఇబ్బందులు ఎదురయ్యాయి. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, కమిషనర్ కృష్ణతేజ చొరవ తీసుకున్నారు. గ్రామ పంచాయతీలకు సుమారు రెండు వేల కోట్లు వచ్చినట్లయిందని, ఈ నిధులు జమ తర్వాత పంచాయతీలో చేపట్టే పనులపై నిఘా ఉంటుంది అన్నారు కమిషనర్ కృష్ణతేజ. దీనికి సంబంధించిన ఒక పోర్టల్ను రూపొందించామని, ఇప్పటికే రెండు పంచాయతీలో పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేశామన్నారు. ఈ పోర్టల్ను త్వరలో అమల్లోకి తెచ్చి పంచాయతీలో లెక్కలు పక్కాగా పారదర్శకంగా ఉండేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే నిబంధనలు ఉల్లంఘించి ఖర్చు చేస్తే అధికారులతో పాటు సర్పంచులపైన చర్యలు తీసుకుంటామని కూడా కమిషనర్ హెచ్చరించారు. కేంద్రం నిధులు విడుదల చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ సర్పంచులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి సర్కారు వచ్చిన తరువాతే ఆర్థిక సంఘం నిధులకు మోక్షం కలిగింది అన్నారు. మరోవైపు ఏపీ రహదారులు భవనాలు శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఢిల్లీలో కేంద్ర రహదారులు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలిశారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరై వివిధ కారణాలతో ఆగిన జాతీయ రహదారుల నిర్మాణ పనులను వేగంగా పూర్తి చేయాలని విజ్ఞప్తి చేశారు. జనార్దన్ రెడ్డి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడుతో కలిసి గడ్కరీని కలిసి వినతి పత్రం సమర్పించారు. అంతేకాదు, కేంద్ర రహదారి మౌలిక వసతుల నిధి కింద పంపిన మూడు వందల యాభై కోట్ల ప్రతిపాదనను ఆమోదించాలని కోరగా గడ్కరీ సమ్మతించడంతో పాటు మరో నూట యాభై కోట్ల విలువైన పనులకు అనుమతిస్తామని చెప్పారు. రాష్ట్రంలో రాష్ట్రంలో వరదల కారణంగా దెబ్బతిన్న రహదారులు మరమ్మతులకు నూట ఎనభై ఆరు కోట్లతో అంచనాలు రూపొందించామని, రోడ్లపై గోతులు పూడ్చడానికి రెండు వందల తొంభై ఆరు కోట్లతో టెండర్లు పిలుస్తున్నామని చెప్పారు మంత్రి జనార్దన్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల సమస్యలు పరిష్కరించేందుకు ఓ కమిటీ ఏర్పాటు చేశామని, ప్రతి పదిహేను రోజులకోసారి సమస్యలపై చర్చిస్తామన్నారు మంత్రి జనార్దన్ రెడ్డి. రోడ్డు ప్రాజెక్టులకు సంబంధించిన అభివృద్ధిని ఎప్పటికప్పుడు తెలియజేస్తామని కేంద్ర మంత్రి గడ్కరీకి తెలిపారు. దీనిపై సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి గడ్కరీ రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధికి ప్రాధాన్యత క్రమంలో నిధులు కేటాయిస్తామని నితిన్ గడ్కరీ హామీ ఇచ్చినట్లు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చెప్పారు.